వాలంటీర్లకు ఒకేసారి మూడు శుభవార్తలు. వాలంటీర్లకు ఇది అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్ల ఉద్యోగం ఉంటుందా, ఊడిపోతుందా అనే అంశంపై చాలా మందిలో ఆందోళన ఉంది. అయితే ఇప్పుడు ఈ అంశంపై క్లారిటీ వచ్చేసింది. అంతేకాదండోయ్, వాలంటీర్లకు గత రెండు నెలలుగా జీతాలు రావటం లేదు. దీనిపై కూడా చాలా మందిలో ఆందోళన ఉంది. ఇప్పుడు ఈ అంశంపై కూడా స్పష్టత వచ్చేసింది. అలాగే మరొక బంపర్ న్యూస్ కూడా ఉంది. వాలంటీర్లకు ఒకేసారి మూడు గుడ్ న్యూస్లు లభించాయని అనుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. దీనివల్ల చాలా మందికి ఊరట లభించనుంది. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం లేదట. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం వద్ద లేదని గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ స్పష్టం చేశారు. ఇది సానుకూల అంశం. దీనివల్ల వాలంటీర్లకు తీపి కబురు లభించిందని అనుకోవచ్చు. అలాగే సాంకేతిక కారణాల వల్ల వాలంటీర్లకు వేతనాలు లభించలేదని ఆయన తెలిపారు. పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలు చెల్లించేందుకు ఆర్థిక శాఖకు నివేదిక పంపినట్లు వెల్లడించారు. త్వరలోనే దీనికి ఆమోదం లభించే అవకాశం ఉందని తెలిపారు. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే వాలంటీర్ల అకౌంట్లలో రెండు నెలల జీతం ఒకేసారి జమ కానుంది. ఇది కూడా వాలంటీర్లకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరొక తీపి కబురు కూడా ఉంది. ఉన్నత విద్య చదివిన వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి ఉన్నత స్థానాల్లోకి తీసుకునేందుకు సర్కార్ ప్రణాళికలు రూపొందిస్తోందని ఆయన వివరించారు. అంటే బాగా చదువుకున్న వారు వాలంటీర్గా పనిచేస్తూ ఉంటే అలాంటి వారికి శిక్షణ ఇవ్వనున్నారు. తద్వారా వారిని ఉన్నత స్థాయిలోకి తీసుకుంటారు. దీనివల్ల వాలంటీర్లకు ఊరట లభిస్తుందని అనుకోవచ్చు.